ఏం లేదని స్నానం చేయలేదు అనుకోని రీతిలో నిద్ర అనేది లేదు, చాలా బలహీనమయ్యాను. ఏమ్మా అబ్బాయి ఎలా ఉన్నావు ఏంటన్నా ఆయన అంటే రాత్రికాలంలో భోజనం లేదయ్యా అనుకున్న టైంలో భోజనం లేకపోతాం, చాలా నీరసం వచ్చేసింది, అలసట వచ్చేసింది. ఈ రోజున మానవ జీవితంలో మానవ జీవితంలో మానవ జీవితంలో నీ జీవితంలో కూడా నిజంగానే భోజనం విలువ నీకు తెలుసును, పండుకుంటే నిద్ర విలువ తెలుస్తుంది. కానీ దేవుని మందిరానికి వెళ్ళలేదు ఈరోజు. ఉపవాస ప్రార్థన కదా, ఈ ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందలేదే. ఈ వారం పొడుగు ఎన్ని కష్టాలు పడినా, నష్టాలు పడినా, బలహీనతలు పడినా, కుటుంబంలో సమస్యలు వచ్చినా, అయ్యో నాకు ఈ కుటుంబంలో ఈ వారం ఎంత నష్టం, ఎంత ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నాయా, అయ్యో మందిరంలో నువ్వు వెళ్ళలేదా, ఆ ప్రార్థన విలువ నువ్వు కనిపెడుతున్నావా? ఆ ప్రార్థన విలువ నువ్వు కనిపెడితే ఏం చేస్తావు తెలుసా? మందిరానికి కన్ఫామ్గా నువ్వు వెళ్తావు, మందిరంలో ప్రార్థనలో పాలు పంపులు పొందుతావు. మేము అలాగే శుక్రవారం పూట ప్రార్థన ప్రారంభించి ప్రతిష్ఠించుకున్నాం. అయితే దగ్గర దగ్గర నేను పరిచర్య ప్రారంభించిన కానీ శుక్రవారం ప్రార్థన చేస్తున్నాం. కొన్ని సందర్భాలు బట్టి, కొన్ని సమస్యలను బట్టి అందరూ మందిరాలు మా మీద మేము ఆ బుట్టలో ఉన్న చేపలని కొన్ని కొందరు సేవకులు కొన్ని కొన్ని విధాలుగా కాపులు అని చెప్పి, మన కులం వేరు మన మతం వేరు, మాలలు చర్చికి వెళ్తారా మీరు అని చెప్పి కొన్ని కొన్ని ఇబ్బందులు పెట్టి ఫీలింగ్, క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొచ్చితే కొందరు మన దగ్గరికి వచ్చే వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వెళ్ళిపోయారు, ఏమైనా మీరు వాళ్ళు మాలోళ్ళు చర్చికి వెళ్తున్నారా అంటున్నారండి వాళ్ళు. మాకు చాలా బాధగా మాలోళ్ళు చర్చి అంట. హల్లెలూయా. నిజమే, కొన్ని సందర్భాలను బట్టి మందిరానికి వచ్చేవాళ్ళు ఆగిపోయారు. ఆగిపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అలిపోయి రావట్లేదు కదా, ఎందుకులే మందిరం, ఎందుకు ప్రార్థన, ఎందుకు శుక్రవారం మానేద్దాం అనుకున్నాం. మానేద్దాం అనుకున్నా అలా ఆ శుక్రవారం పూట పెళ్లి కలిగింది. పెళ్లి కలిగితే మా పాస్టర్ గారు అన్నారా, ఎలాగా ఎవరు రావట్లేదు కదా పెళ్ళికి వెళ్ళిపోదామంటే పాస్టర్ గారు అన్నది. నిజమే, ఎక్కడైనా ఒకటే కదా, ఉపవాసం మనం ఉపవాసం ఉపవాసమే కదా, ప్రార్థన లేకపోతే ఏంటిలే అని అప్పుడు ఆ సంవత్సరంలో పెళ్ళికి వెళ్ళిపోయామంట. పెళ్ళికి వెళ్ళిపోయినప్పటికీ గమనించండి, పెళ్ళికి వెళ్ళాం, అక్కడ భోంచేయలేదు. ఆ రోజు ఉపవాసమే, వస్తున్నాం, టెంట్ టైర్లు పడినమాట అనుకోని రీతిలో అసలు మైండ్ అలా పని చేయాలి. సాతాను మా మీద దాడి చేసింది. దాడి చేసినప్పుడు చచ్చిపోవాలి అయ్యాల. ఆ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు, మందిరాన్ని చూపించి సన్నిధి మాట్లాడుతున్నాడు, సన్నిధిని చూపించి మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సన్నిధిని చూపించి మాట్లాడుతున్నాడు. అయితే ఇది మనుషుల కొరకు, ఆ దేవుడు మన కొరకు నియమించి మనకు ఒక పని అప్పగించినప్పుడు, నీకు పని అప్పగించినప్పుడు నువ్వు పని అంత నిర్లక్ష్యం చేస్తావని ఒక స్వరం వినబడుతుంది. ఒక స్వరం వినబడుతున్నట్టు మనం ఏం చేయాలి? మనం మనుషుల వైపు చూడాలా, దేవుని వైపు చూడాలా? ఒకప్పుడు గమనించండి, ఒక ఒక సన్నిధి ఒక చర్చికి వెళ్తూ ఉండేవాడిని, మందిరానికి వెళ్తూ ఉండేవాడిని. ఒక మందిరానికి వెళ్తూ ఉంటే